పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని క్షీరరామలింగేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసం తొలి రోజు సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు. మంత్రి నిమ్మల రామానాయుడు పర్యవేక్షణలో ఈవో ముచ్చర్ల శ్రీనివాస్ భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశారు. కార్తీక మాసమంతా సుదూర ప్రాంతాల నుంచే భక్తులకు అన్నప్రసాదాలు ఏర్పాటు చేశారు. శివకేశవులకు భేదం లేదని చెప్పే ఈ మాసంలో పూజలు, దానాలు నిర్వహించే వారికి విశేష పుణ్యం లభిస్తుందని ఆలయ నిర్వాహకులు తెలిపారు.
ఓం నమ శివాయ. శ్రీ క్షీరరామలింగేశ్వర స్వామివారి దేవస్థానం శిరోభాగం palakollu శ్రీ స్వామివారి ఆలయంలో జరుగుతున్న కార్తీక మాస ఉత్సవములు ఈరోజు మొదటి రోజు అయినందున భక్తులు అధిక సంఖ్యలో వచ్చి శ్రీ స్వామివారిని దర్శించుకునుట జరిగి ఉన్నది. వారికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా క్యూలైన్స్, సలువు పందిర్లు వగైరాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మా పురోహితులు, అర్చక స్వాముల వారు కూడా ఎంతో ఉత్సాహంతో వచ్చినటువంటి భక్తులకు ఆశీర్వచనాలు కూడా చేసి ఉన్నారు. ఓం నమ ఓం నమ శివాయ.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. పంచారామ క్షేత్రం క్షీరోభాగ నిలయం శ్రీ క్షీరరామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం, పశ్చిమ గోదావరి జిల్లా palakollu పట్టణం. ఈరోజు లగాయితూ మనకి కార్తీక మాసం ప్రారంభం. ఈవేళ తెల్లవారుజాము నాలుగు గంటల ముప్పై నిమిషములకు ఆలయము శుభ్రత చేసి స్వామివారి భక్తుల కోసం స్వామివారికి దర్శనం ఏర్పాటు చేయటమైనది. అందుచేత ఈ సమయమునందు కార్తీక మాసం అంతా కూడా నెలవారీ కూడా అభిషేకములు, కుంకుమార్చనలు విశేషముగా జరుగుతాయి. చాలా సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులకు అన్ని రకాల వసతులు కల్పించింది దేవస్థానం. అలాగే ఈ దేవస్థానం ప్రతినిత్యం వచ్చేటువంటి యాత్రికులకు నిరతాన్నదానము కూడా ఏర్పాటు చేయటమైనది. కావున భక్తుల యావన్ మంది ఈ కార్తీక మాసములో వచ్చేటువంటి నాలుగు సోమవారములు, ఒక పౌర్ణమి, ఒక ఏకాదశి, ఒక చిలుకల ద్వాదశి, ఇలాగా పర్వమైనటువంటి రోజుల్లో అనేక మంది భక్తులు దర్శనానికి వస్తారు. స్వామివారి దర్శనాన్ని తిలకించి స్వామివారి యొక్క కృపకు పాత్రులవుతారని కోరుతున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త షణ్మంగళాని భవంతు.